ఒక అడవిలో ఒక అల్లరి కోతి ఉండేది. అది ఎప్పుడూ వేరే జంతువులను ఇబ్బంది పెడుతుండేది. కుక్కలకి పిల్లలు ఎక్కడ దాక్కున్నాయో చెప్పేవి. నీరు తాగడానికి వచ్చిన జింకలను సింహంలా గర్జించి బాగా భయపెట్టి అక్కడి నుంచి పారిపోయేలా చేసేది. అది ప్రతిరోజు ఈ విధంగా చేస్తూ ఉండేది. దానికి ఒక పిల్ల ఉంది. ఆ పిల్ల అంటే ఆ కోతికి చాలా ఇష్టం. దాని కోతి పిల్లను అది ఎప్పుడూ విడిచి ఉండేది కాదు. ఒకరోజు దాని కోతి పిల్ల కనిపించలేదు. కోతి చాలా బాధపడింది. తన పిల్ల ఎక్కడికి వెళ్ళిందో అని అడవంతా వెతికి ఏడ్చుకుంటూ కూర్చుంది. అప్పుడే ఒక ఏనుగు ఆ కోతి పిల్లను తీసుకొని వచ్చింది. నీవు వేరే జంతువులను ఎంతో బాధ పెడుతున్నావు. వాటి బాధ నీకు తెలియాలని నీ కోతి పిల్లను నేనే దాచాను. మనం చేసే పనులు నలుగురికి మంచిగానే ఉండాలి తప్ప బాధ పెట్టొద్దు. నీ అల్లరి పనులు ఇకనైనా మానుకో అని ఏనుగు కోతికి చెప్పింది. అప్పటి నుంచి కోతి దాని అలవాట్లు మానుకొని అందరితో మంచిగా ఉండడం నేర్చుకుంది.